బాధ్వ గారు కొన్ని విషయాలు అడిగారు ఒకటి ఏజ్ రిలాక్సేషన్ చేస్తే బాగుంటుందని కోరారు అధ్యక్ష ఇది ఆల్రెడీ ఫైల్ సర్క్యులేషన్ లో ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది ఆ ఫైల్ సర్క్యులేట్ అయినా తిరిగి వచ్చిన తర్వాత ఎంత ఏజ్ రిలాక్సేషన్ చేశామనే దానికి నేను సమాధానం చెప్పగలుగుతా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష పల్లా శ్రీనివాస్ గారు కూడా ఎప్పటికలా ఈ డిఎస్సి ప్రక్రియ పూర్తి చేస్తా అని కోరారు కొన్ని విషయాలు లీగల్ వెళ్ళాము నేను అనుకుంటాం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన ఒక నెల పూర్తి చేయాలనే లక్ష్యంగా మేము అందరం పనిచేస్తున్నాం అధ్యక్ష ప్రధానంగా ప్రధానంగా నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి డిఎస్సి పైన పడిన కేసులన్నీ వివరాలు మేము తెప్పించుకున్నాం తెప్పించుకుని ఎందుకు పడింది దానివల్ల ఎందుకు డిఎస్సి లేట్ అయింది అది జరగకుండా పక్కడబందిగా జియో ఇవ్వాలి నోటిఫికేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఎందుకంటే లక్ష కళలతో మన ప్రభుత్వం పైన నిరుద్యోగ యువతి యువకులు ఆశలు పెట్టుకున్నారు ఆశలు వృధా చేయకూడదు చిత్తశుద్దితో డీఏసీ నిర్వహించి ఉపాధ్యాయులు మనకి అవసరం ఉంది అధ్యక్ష అందుకే పక్కడబందిగా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం